Pushpa two cinema premiere show సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో గల సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మరణించిన రేవతి కుటుంబానికి చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. నిర్మాత నవీన్ బాధిత కుటుంబానికి యాభై లక్షల రూపాయల చెక్కును అందజేశారు. సోమవారం రోజు ఆయన బాధిత కుటుంబాన్ని కలిసి చెక్కును అందజేశారు. రేవతి భర్తతో మాట్లాడారు. అంతేకాకుండా పూర్తిగా తాము సహాయ సహకారాలు అందిస్తామని అదే విషయాన్ని తెలియజేశారు. అంతేకాకుండా బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి కూడా డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. పూర్తిగా కుటుంబానికి మద్దతుగా ఉంటామని, ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చారు. Pushpa two సినిమాను మైత్రి మూవీ మేకర్స్ తెరకెక్కించింది. ఈ నెల నాలుగో తేదీన సినిమా ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో రేవతి మరణించారు. ఆమె తనయుడు శ్రీతేజ్ ప్రస్తుతం తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. రేవతి కుటుంబానికి అండగా ఉంటామని ఇప్పటికే నటుడు అల్లు అర్జున్ ప్రకటించారు. ఈ క్రమంలో మైత్రి మూవీ సంస్థ బాధిత కుటుంబానికి యాభై లక్షల రూపాయల చెక్కును కూడా అందించింది. అంతేకాదు, తెలంగాణ ఫిలిం ఛాంబర్ కూడా విరాళాలు సేకరించాలనే నిర్ణయాన్ని తీసుకుంది. సో విరాళాల ద్వారా వచ్చిన డబ్బుని ఆ కుటుంబానికి ఒక పెద్ద అమౌంట్గా ఇవ్వాలని కూడా చూస్తూ ఉన్నారు. శ్రీతేజ్ని ఒక్కొక్కరు కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా వెళ్ళి చూసి వస్తున్నారు. ప్రస్తుతం ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందని వైద్యులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా అక్కడ రాజకీయ నాయకులు, కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలంగాణకు సంబంధించిన ప్రముఖులు కూడా కొందరు వచ్చి ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి కూడా తెలుసుకుంటున్నారు. మరోవైపు అల్లు అర్జున్ కూడా అతని ఆరోగ్య పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇక అల్లు కుటుంబానికి సంబంధించిన వారు కూడా వెళ్ళి ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి కూడా తెలుసుకుంటున్నారు. అంతేకాకుండా అతని భవిష్యత్తు కోసం ఒక మంచి ఫండ్ ఇవ్వాలని కూడా అల్లు అర్జున్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్ అలాగే నిర్మాతలు సుకుమార్ వీరందరూ కలిసి దాదాపు ఒక రెండు కోట్ల రూపాయల వరకు ఫండ్ని ఆ అబ్బాయి పేరు మీద డిపాజిట్ చేసి అతనికి అందించాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం కేసు నడుస్తూ ఉంది. ఈ సమయంలో ఇలాంటి నిర్ణయాలు ప్రకటించకూడదు, వెల్లడించకూడదు. అందుకే అల్లు అర్జున్ కూడా ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటించలేదని తెలుస్తోంది. త్వరలోనే దీనికి సంబంధించిన ప్రకటన కూడా ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా అల్లు అర్జున్ కూడా త్వరలో ఆ బాలుని కూడా చూసి రావడానికి అవకాశం ఉన్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది ప్రముఖులు ఇప్పటికే హాస్పిటల్కి వెళ్తున్నారు. ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా తెలుసుకుంటూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.